ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
ఇటీవల కోడుమూరుకు అచ్చెన్నాయుడు వచ్చిన సభలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గాజుల దిన్నె ప్రాజెక్టు గురించి, ప్రాజెక్టు హైటు, నీళ్ల గురించి ఏమన్నారు? దానికి ఎందుకు ఎమ్మిగనూరు వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డి కౌంటర్ ఇచ్చారు? అసలు ప్రాజెక్టు గొడవేంటి, నీళ్ల గొడవేంటి? ఇంతకీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఏమన్నారు, నారాయణ రెడ్డి ఏమన్నారో చూద్దాం రండి.
ఈ కార్యక్రమం ద్వారా మా పశ్చిమ ప్రాంతంలో విష్ణు చెప్పిన ఒక విషయం అత్యంత ముఖ్యమైనది. హంద్రీనీవా ఏదైతే గాజుల దిన్న ప్రాజెక్ట్ ఉందో అన్న ఆ ప్రాజెక్ట్ ఉన్నది మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో. గత వైసీపీ నాయకులు హైట్ పెంచి రాజకీయంగా ఆ నీళ్ళని మా పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, అదే రకంగా కోడుమూరు రాకుండా చేసినటువంటి పరిస్థితులు, దాన్ని ఖచ్చితంగా ఎత్తు తగ్గించాలా. అదే విధంగా అన్ని సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా ముందు తీసుకుపోతూ ఈరోజు మా పశ్చిమ ప్రాంతంలో ముఖద్వారమైనటువంటి మా కోడుమూరు నియోజకవర్గానికి తొలి అడుగు పెట్టిన మా అచ్చెన్నాయుడు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ సీఎం దగ్గర తాకట్టు పెట్టిన ఈ ప్రభుత్వాన్ని వెంటనే గవర్నర్ గారు కల్పించుకొని ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని కోరుచున్నాము. ఇక మన కర్నూలు జిల్లా విషయానికి వస్తే, కర్నూలు జిల్లాలో మన గాజుల దిన్నె ప్రాజెక్టే మెయిన్గా ఒకటే ప్రాజెక్టు ఉంది. గాజుల దిన్నె ప్రాజెక్ట్ని ఆ రోజు అంజయ్య గారు స్టార్ట్ చేసి ఈరోజు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఒక మీటర్ ఎత్తు పెంచి ఒక టీఎంసీ ఎక్స్ట్రా నీళ్లు కెపాసిటీ స్టోర్ చేసుకోవడానికి మన వైఎస్ఆర్ ప్రభుత్వం పనిచేస్తే, ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారు దాన్ని ఎత్తు తగ్గించాలా అని చెప్తున్నారు. ఎక్కడైనా ఇప్పుడు ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచుతున్నామంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లు కోర్టుకేస్తున్నారు ఎత్తు పెంచద్దని. మన ఎత్తు పెంచడాన్ని తగ్గియడం అని చెప్పడము నిజంగా అది ఎందుకో ఏమో వాళ్ళే చెప్పాలి, వాళ్ళు విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎత్తు తగ్గియమండము ఎవరన్నా హర్షిస్తారా? అది వాళ్ళకే, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. Next R D S scheme. R D S scheme Jayanageswara Reddy మొదలు పెడితే దాన్ని పదిహేడు పర్సెంట్ పూర్తి చేసి ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఇదే తెలుగుదేశం నాయకులు కోర్టుకేపించి నేషనల్ ట్రిబ్యునల్కి వేయించి బంద్ చేయించినారు. బంద్ చేయించిన తర్వాత ఆ పని అయిపోయింది. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. కింద మాదే ప్రభుత్వం, పైన మాదే ప్రభుత్వం అంటున్నారు. మరి ఎందుకు తెంపలేదు? మీరు ఇప్పుడు కృష్ణా ట్రిబ్యునల్ టూలో దాన్ని తెంపి ప్రాజెక్టులను ఎందుకు ముందుకు సాగనివ్వటం లేదు అంటే దీని అర్థమేమి? మీరు రేవంత్ రెడ్డి గారితో కొలీడయ్యే ఆపినారు. లేకపోతే ఈ సంవత్సరంన్నర నుంచి మీరు కృష్ణా ట్రిబ్యునల్ ఎందుకు మాట్లాడి ఎందుకు తెంపలేకపోయినారు? అన్ని ప్రభుత్వాలు మీవే కదా, మరి ఎందుకు తెంపలేకపోయినారు? దాని తర్వాత మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే టోటల్ ఐడిసి స్కీమ్లో ఒక రెండు స్కీములు మోహన్ రెడ్డి తెప్పించినాడు, మిగిలినవన్నీ చెన్నకేశవరెడ్డి తెప్పించినారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగంగా పులికనుమని ఆ రోజు చెన్నకేశవరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళు స్వయంగా ఓపెన్ చేసి కంప్లీట్ చేసినారు. కంప్లీట్ చేసి దాని నుంచి ఈరోజు మనకి ఎమ్మిగనూరుకి తాగునీటికి కానీ ఎమ్మిగనూరు ప్రాంత కోడుమూరు ప్రాంత రైతులకు సాగునీరుకి కానీ దాని నుంచే నీళ్ళు వస్తున్నాయి. అది ఇడిచిపెట్టి మీరు ఏదేదో చెప్తున్నారు. ఈ రోజుటి వరకు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కెనాల్ కింద రిపేర్ చేపించడానికి మీకు కావటం లేదు. కోటి ఇరవై లక్షలు శాంక్షన్ అయితే దానిలో మంత్రాలయము ప్రాజెక్టులు పూర్తయినాయి. మన ప్రాజెక్టులకి రెండు సార్లు టెండర్ వేసినా రెండు సార్లు క్యాన్సిల్ కావడానికి ఏం ఆంతర్యం? ఈ రోజుటి వరకు మన ప్రాజెక్టులు ఓపెన్ కాలేదు, కానీ మంత్రాలయం ప్రాజెక్టులు రిపేర్ చేసి స్టార్ట్ అయినాయి. మన ప్రాజెక్టుకి టెండర్ వేసినా ఎందుకు చేయలేకపోయినారు? వాళ్ళని ఎందుకు చేపించలేకపోయినారు? దీంట్లో ఆంతర్యమేమో వారే తెలియదు.
ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.